సూర్యుడు అస్తమించాడు. కాని ఒక వెలుగు మాత్రం మన గుండెల్లో నిలిచిపోయింది. తొంభై వసంతాల సుదీర్ఘ ప్రయాణం.
ప్రతి అడుగులో దైవవాక్యం, ప్రతి శ్వాసలో ప్రార్థన నింపుకున్న ఒక ధన్యరాలు నేడు తన పరలోకపు తండ్రి చెంతకు చేరుకున్నారు. దైవజనులు పీజే స్టీఫెన్ పాల్ గారి మాతృమూర్తి, ఘనమైన దైవజనరాలు అనసూయమ్మగారు ఇక లేరు అన్న వార్త వింటుంటే ఆత్మీయలోకం ఒక గొప్ప ప్రార్థనా యోధురాలిని కోల్పోయిందనే అనిపిస్తోంది.
ఆమె జీవితం ఒక తెరవబడిన గ్రంథం. దైవజనులు పీజే ఇమ్మాన్యుయేల్ గారి అర్ధాంగిగా ఆనాటి రోజుల్లో సువార్త ప్రకటించడం అంటే పూలబాట కాదు. ఎన్నో అవమానాలు, కన్నీళ్లు, ఇబ్బందులు, వీటన్నింటినీ భరిస్తూ భర్తకు చేదోడు వాదోడుగా నిలిచారు.
పిలిచిన దేవుడు నమ్మదగినవాడు అని నమ్మి, దేవుని పిలుపుకు లోబడి సంపూర్ణ సమర్పణ చేసుకొని సేవలో దైవజనుడితో కలిసి ముందుకెళ్లారు.
ఒక తల్లికి తన పిల్లలు గొప్ప స్థాయిలో ఉండాలని కోరిక ఉంటుంది. కాని ఈ తల్లి తన నలుగురు బిడ్డలను లోకపు ఆశలకు దూరంగా దేవుని సేవకు అంకితం చేసింది. ఒకరు కాదు, ఇద్దరు కాదు, నలుగురు సంతానాన్ని దైవ పరిచర్యలో నిలబెట్టిన ఆ తల్లి హృదయం ఎంత గొప్పది! నేడు పీజే స్టీఫెన్ పాల్ గారు మరియు వారి తోబుట్టువులు ప్రపంచవ్యాప్తంగా సువార్తను ప్రకటిస్తున్నారంటే ఆ వృక్షానికి నీరు పోసి పెంచిన వేరు ఆమె ప్రార్థనే. రాత్రంతా మోకరించి ఆమె కార్చిన కన్నీళ్లే నేడు కోట్లాది మందికి ఆశీర్వాదాలుగా మారాయి. కోడళ్లను కూడా కన్న బిడ్డల్లా చూసుకోవటంలో ఆమెకామెయే సాటి. మరి ముఖ్యంగా శైలాపాల్ గారికి స్వంత అమ్మలా అన్ని విషయాల్లో వారు ఒదిగిపోయారు. ప్రేమను చూపి మంచి మాదిరిని చూపారు. హల్లెలూయా! తొంభై ఏళ్లు, మూడు తరాల విశ్వాసాన్ని ఆమె కళ్లారా చూశారు. ఎందరో అనాథలకు తల్లి అయ్యారు. ఎందరో వేదనలో ఉన్నవారికి వారి మాటలతో ఓదార్పునిచ్చారు. ఆమె ముఖంలో కనిపించే ఆ దైవికమైన తేజస్సు ఆమె గడిపిన ప్రార్థనా జీవితానికి నిదర్శనం. వయస్సు మళ్లినా దేవుని పట్ల ఆమెకున్న ప్రేమ మాత్రం వాడిపోలేదు.
నీకే మహిమ, నీకే స్తుతి, నీకే స్తోత్రం.
నేటి వరకు కూడా పరిచర్యలో పరిశుద్ధ గ్రంథంలో ఉన్న రీతిగా ఇశ్రాయేలీయులకు దీపమగు దావీదు అన్నట్లుగా ఈ సేవలో ఇన్నాళ్లూ ప్రార్థన జ్వాలగా ఉండి నేడు పరలోకయాత్ర చేసి అచ్చట తన భర్తగారితో కలసి పరమతండ్రి అయిన దేవుని మహిమపరుస్తున్నారు. హల్లెలూయా! అమ్మా, మీ పరుగు ముగిసింది. మీరు నమ్మిన దేవుని కోసం మీరు చేసిన త్యాగం వెలకట్టలేనిది. మీరు నేర్పిన విశ్వాసం, మీరు చూపిన భక్తి మార్గం మాకు ఎల్లప్పుడూ దారి చూపుతూనే ఉంటుంది. నా పోరాటము ముగించితిని, నా పరుగు కడతేర్చితిని, విశ్వాసమును కాపాడుకొంటిని అన్న అపోస్తలుడైన పౌలు మాటలు మీ జీవితానికి సార్థకతనిస్తున్నాయి.
భూమిమీద ఒక నక్షత్రం రాలింది, పరలోకంలో ఒక దేవదూత చేరింది. ఘనమైన దైవజనురాలైన అమ్మగారికి అశ్రునయనాలతో వీడ్కోలు.